ఒక దినాన దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఒక దైవ సేవకుడు ఆ కరువులో ఉన్నాడు. దైవ సేవకుడు కూడా ఆ దైవ సేవకుడితో దేవుడు చెప్తున్నాడు. మరి దైవ సేవకుడు ప్రార్థన చేశాడేమో, అయ్యా ఇదిగో కరువు కదా, మరి ఏంటి పరిస్థితి అని దేవుని యొక్క ఐశ్వర్యం వైపు చూశాడేమో. ఆయనకి ఏం చెప్పాడో దేవుడు ఆలోచన మీకు తెలుసా? అక్కడ ఒకటో రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఎనిమిదో వాక్య భాగములో అప్పుడు ఏలియా దైవ సేవకుడైన ఏలియా, ఈ ఏలియాకి దేవుడు ఏం చెప్పాడో చూడాలి. కరువు వచ్చింది. ఈరోజు నీ కుటుంబంలో నీ జీవితంలో కూడా కరువు వచ్చి ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, ఏ పరిస్థితులు వచ్చినా సరే చూడవలసింది ఎటువైపు అంటే దేవుని యొక్క హస్తం వైపు. ఐశ్వర్యమో అది పిల్లలకి తెలుసండి. నా తండ్రి ఎంత ఐశ్వర్యవంతుడో, నా తండ్రి ఏ స్థితిలో ఉన్నవాడో పిల్లలకి తెలుసు. తెలిసిన ఏలియా వెంటనే ఆ కరువులో దేవుని వైపు చూస్తే దేవుడు ఏం సలహా చెప్పాడో తెలుసా? ఏం చెప్పాడు?
యెహోవా వాక్కు ఏలియాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి,
ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సారేపతి అనే ఊరికి వెళ్ళి అచ్చట నువ్వు ఉండు, నిన్ను పోషించటానికి
అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక విధవరాలికి
అక్కడ ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చేశాను, నువ్వు వెళ్ళి ఆవిడ పోషించిద్ది అన్నాడు.
నేను సెలవిచ్చి తిని
ఎవరు? అన్య స్త్రీ. ఆవిడకి భర్త లేడంట, విధవరాలంట. ఈయన అంటాడు, నీవు ఆవిడికి నేను సెలవిచ్చేశాను.
సెలవిచ్చాను
మరి ఏం సెలవిచ్చాడో, నువ్వు వెళ్ళు, ఆవిడ నిన్ను పోషించిద్ది అని చెప్పాడు. తీరా ఏలియా ప్రయాణమైపోయాడు. ఆ చెప్పిన ఆ గ్రామంలోనికి వెళ్ళాడు. ఆ గ్రామంలోకి వెళ్ళేసరికి ఆ స్త్రీ అంట పొలలో కట్టెలు వేరుకుంటూ ఉందంట. బయట కట్టెలు వేరుకుంటూ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి చాలా ప్రయాణం చేసి వచ్చిన ఈ సేవకుడు, చూశారా, సేవకుడు చాలా అలసిపోయాడు. అయినా దేవుడి మీద సనగలేదండి. తెలుసు ఆయనకి, ఆయన మహిమైశ్వర్యములో సమస్త అవసరంతో కూడా ఆయనే తీరుస్తాడు, ఈ కరువు నన్నేమీ చేయదు అనుకున్నాడు. అయితే ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా కొంచెము నీరిస్తావా తాగటానికి అని అడిగాడు. ఆవిడ సరే వెళ్ళి నీకు తాగటానికి నీరు తీసుకొస్తాను అని ఆ తల్లి ముందుకు అడుగులు వేసినప్పుడు మరొక మాట చెప్తున్నాడు ఈయన,
నాకు ఒక రొట్టె ముక్కను
నాకు ఒక రొట్టె ముక్కను
నీ చేతిలో తీసుకుని రమ్మని
నీ చేతితో వస్తూ కొంచెము రొట్టె ఆహారం తీసుకురా, మా ఆకలిగా ఉంది, నువ్వు వస్తా కొంచెం ఆహారం తీసుకొని రా నాకు.
అని చెప్పగానే ఆ తల్లి అంటది,
నీ దేవుడైన యెహోవా జీవము తోడు,
నీ దేవుడైన యెహోవా జీవము తోడు,
తొట్టిలో పట్టెడు పిండియు,
తొట్టిలో పట్టెడు, పట్టెడంటే ఎంతో మరి అంతే, ఇదేనా? ఆ గుప్పెడు దోషుడు. ఎంత ఉందంటే ఆవిడ దగ్గర? పట్టెడు పిండి,
బుడ్డిలో కొంచెము నూనె, నూనె నా యొద్ద ఉన్నవే కానీ అప్పం ఒకటైనా లేదు,
బుడ్డిలో కొంచెము నూనె నా యొద్ద ఉన్నవే కానీ ఒక్క అప్పము కూడా నా దగ్గర ఏమీ లేదయ్యా, నేను వెధవరాలిని, నా దగ్గర ఉన్నది ఇంత పిండి ఇంత నూనె అని. ఇదిగో నీ దేవుడైన యెహోవా జీవముతోడు, నేను అబద్ధం చెప్పటం లేదు, యథార్థంగా చెప్తున్నాను అని చెప్పి ఆ ఏలియాతో చెప్పినప్పుడు ఏలియా అంటాడు, నువ్వు భయపడవద్దు, పోయి
భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము,
నా చెప్పినట్లు చెయ్యము, అయితే
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము,
అది నువ్వు చెప్పావు కదా ఇంత ఇంత పిండి ఉంది, ఇంత ఆయిల్ ఉందని చెప్పావు కదా, దానిలో చిన్న అప్పము మొదట చిన్న రొట్టె మొదట చేసి మొదట నువ్వు చేసి నా యొద్దకి తీసుకురమ్ము, తర్వాత అది నీకు నీ బిడ్డలకు అప్పములు చేసుకోవాలి అని చెప్పాడు.
మొదట చేసి, నా యొద్దకు తీసుకొని తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకు అప్పములు చేసుకుని
అలానే ఆ తల్లి చేసుకుని వచ్చింది, దైవ సేవకుడి చేతిలో పెట్టింది. దైవ సేవకుడు శుభ్రంగా దాన్ని భుజించాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటి అంటే, ఇంత కరువులో ఆయన పంపించింది ఒక ధనవంతుడి దగ్గరికి పంపించలేదు, ఒక విధవరాల దగ్గరికి పంపించాడు. ఆవిడ దగ్గర ఉన్న ఆస్తి ఏమిటి అంటే పట్టెడు పిండి, కొంచెము నూనె. అక్కడికి వెళితే ఆ కరువు ఎన్ని సంవత్సరాల కరువు ఉంది? మూడున్నర సంవత్సరాల కరువు ఉంటే ఈ పట్టెడి పిండి ఈ నూనె ఎక్కడ తరగకుండా వారు తల్లి బిడ్డలుతో పాటు ఈ దైవ సేవకుడు సమృద్ధిగా ఉండే విధంగా దేవుడు తన ఐశ్వర్యములో నుండి సమృద్ధిని అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో ఏ పరిస్థితులను సనగటం కాదు కదా. దేవుడు నీ దేవుడు ఎంత ఐశ్వర్యవంతుడు, పేదవాడా, చేయలేడా, చేతకానివాడా? సమస్తాన్ని చేయగలడు. లోకంలో పరిగెత్తుతున్నాం మనం. అందుకే ఆశీర్వాదము దేవుడి వల్ల వస్తుంది, కానీ నరుల కష్టం వలన నువ్వేదో చేయాలి అనుకుంటే అది కుదరదు అని చెప్పాడు. అది కుదరదు. చూశారా సంగమా, ఏ విధంగా దేవుడు బ్లెస్ చేశాడో, ఎలా జరిగిందండి? తొట్టిలో పిండి, అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. బుడ్డిలో నూనె గురించి, తొట్టిలో పిండి గురించి ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది అక్కడ. భూమి మీద ఆ మూడున్నర సంవత్సరాలు వర్షం పడదు అని ఎవరి ద్వారా ఆజ్ఞాపించాడు దేవుడు?
ఏలియా ద్వారా.
ఈ ఏలియానే చెప్పాడు. మూడున్నర సంవత్సరాలు ఆకాశం మూయబడుతుంది, వర్షం కురవదు అని చెప్పాడు. ఈ చెప్పిన ఈయన్ని పట్టుకొని చంపటానికి రాజు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈయన్ని తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాడు ఈయన?
అహాబు
ఎక్కడ పెట్టాడు?
యెజెబెలు ఊర్లో.
తన యొక్క ప్రా ప్రాంతంలోనే, తన ప్రదేశంలోనే ఉన్నాడు ఏలియా. రాజు ఎతుకుతూ ఉన్నాడు చంపటానికి. ఈయన ఎక్కడికో వెళ్ళలేదు, దేవుడు తీసుకొచ్చి తన యొక్క ప్రదేశంలోనే పెట్టాడు అక్కడ. మీరు గమనించగలిగితే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటి అంటే, ఇప్పుడు చదువుదాం.
యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము
యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము
తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు.
అది ముందు చెప్పాడు, నేను పోషిస్తాను అని చెప్పాడు కదా. మూడున్నర సంవత్సరాలు వచ్చిందంటే పిండి, మూడున్నర సంవత్సరాలు వచ్చిందంటే ఆ బుడ్డిలో నూనె. దేవుని యొక్క ఐశ్వర్యం అలా ఉంటుంది. ఈరోజు నీ కుటుంబంలో నా స్థితి ఇంత అనుకుంటున్నావేమో, నీ జీవిత కాలం సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వటానికి ఆ కొంచెం చాలు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఐశ్వర్యం, ఏ ఐశ్వర్యం ఇది? తన ఐశ్వర్యము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చు.
ఐశ్వర్యం
ఏ ఐశ్వర్యం ఇది? తన ఐశ్వర్యము, దేవుని యొక్క ఐశ్వర్యము నీకు ఆశీర్వాదాన్ని. ఇది నరులు కష్టంతో ఏదో ప్రయాసపడి నువ్వేదో పోకులాడుతున్నావేమో, అది తరిగిపోతుంది, అది అయిపోతుంది. తిన్నతే మరలా గంటకు ఆకలేస్తుంది. దేవుడిచ్చేది అలా ఉండదు, దేవుడిచ్చేది అలా ఉండదు. చూశారు అక్కడ ఏమంటున్నాడు? ఏమంటున్నాడు?
దేవుడైన యెహోవా సెలవి అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు
చేయగా ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి.
తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు,
తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలోనున్న నూనె అయిపోలేదు.
బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు,
ఇది దేవుని యొక్క ఐశ్వర్యం అలా ఉంటుందండి, తరిగిపోదు. దేవుని యొక్క ఐశ్వర్యములో సమస్తం ఇస్తాను. నీకు ఆరోగ్యం కావాలంటే నీకు సమస్తాన్ని దయచేసేవాడు ఆయన. కనుక మనందరం కూడా నిత్యము ఆయన ఎవరో గుర్తుపట్టడానికి ఈరోజు మనల్ని అణిచి కుదించి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. కానీ దానిలో నువ్వేం చేయాలో తెలుసా? వాక్యము, జీవము కలిగిన దేవుడు మాట యందు నువ్వు మోకరించి నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా ఇదిగో నీ ఐశ్వర్యములో నాకు అవసరతలు తీర్చున్నాయన.